Welcome to TJ9 News. Pithapuram rural మండలం విరవాడ గ్రామానికి చెందిన చప్పిడి శ్రీను, చోడిశెట్టి రామకృష్ణ బట్టీలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. శుక్రవారం ఉదయం బూడిద ట్రక్కు బోల్తా పడడంతో ట్రక్కును తిరగవేసి శ్రీనును బయటకు తీశారు. వెంటనే శ్రీనును పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు అతని పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో కాకినాడ జీజీహెచ్కు తరలించారు. అయితే జరిగిన విషయాన్ని తన బంధువుల ద్వారా శ్రీను భార్య మహాలక్ష్మికి తెలియచేయగా ఆమె వెంటనే కాకినాడ వెళ్లి ప్రాణాపాయ స్థితిలో ఉన్న తన భర్తను చూసి సొమ్మసిల్లిపోయింది. అయితే ట్రాక్టర్ డ్రైవర్ మేడిపూడి దుర్గాప్రసాద్కు డ్రైవింగ్ లైసెన్స్ లేదని, డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ట్రాక్టర్ బోల్తా పడిందని తెలుస్తోంది. దీనిపై పిఠాపురం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు నిర్వహించారు. ఈ విషయంపై తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, చప్పిడి శ్రీను నిరుపేద కుటుంబానికి చెందినవాడని, అతనికి ఇద్దరు పిల్లలున్నారని, ఈ కుటుంబానికి శ్రీను జీవనాధారం అని, అతని కుటుంబానికి తగు న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయానికి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం రూరల్ మండలం ఇరవాడ గ్రామానికి చెందిన సప్పిడి శ్రీనివాస బంధువులందరూ కూడా మా పార్టీ ఆఫీస్ రావడం జరిగిందండి. ఏంటంటే ఆయనకు జరిగిన అన్యాయం, మొన్న 14వ తారీఖు శుక్రవారం ఉదయం 9 గంటలకు బూడిద ట్రాక్టర్ మీద పనిచేస్తుంటాడండి అతను. అతనికి ఇద్దరు పిల్లలు, భార్యతో డైలీ దినకూలి చర్యగా చేసుకుంటున్న టైంలో సోలిశెట్టి రామకృష్ణ గారు ట్రాక్టర్ మీద ఏది బూడిద ట్రాక్టర్ మీద పనిచేస్తుండండి. దాని డ్రైవర్కి లైసెన్స్ ఉండదట. కనీసం అతను డ్రైవర్స్ నారమ్స్ పాటించలేని మేడిపూడి దుర్గాప్రసాద్ ఆయన డ్రైవర్గా పెట్టుకుని టర్నింగ్లో ఆయన గట్టిగా తిప్పేస్తే ట్రాక్టర్ తిరబడిపోవటం, ఆ తిరబడిపోయిన ట్రాక్టరు ఇవాళ సప్పిడి దుర్గాప్రసాద్ మీద పడిపోవడంతో ఆయన ప్రాణాపాయం స్థితిలో ఉండగా పక్కనే పనిచేస్తున్న జేసీబీ వచ్చి లెగదీయటం జరిగింది. వెంటనే మా అక్కడున్న పెద్దలు కొంతమంది పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారట. ఆ ఎక్కడ తీసుకెళ్ళి అక్కడ వైద్యం ఇక్కడ కుదరదంటే కాకినాడ జీజీహెచ్లో జాయిన్ చేయడం జరిగింది. ఇవాళ కుటుంబ పరిస్థితి ఎలా ఉందంటే అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉంది. సరిగ్గా పట్టించుకున్న నాదుడే లేడు. ఇవాళ సోలిశెట్టి రామకృష్ణ గారు డ్రైవరు మేడిపూడి దుర్గాప్రసాద్ గారు ఆయన చేసిన నిర్లక్ష్యం డ్రైవింగ్కి ఇవాళ సప్పిడి శ్రీను కుటుంబం బలైపోయే పరిస్థితి వచ్చింది. సావు బతుకుల మధ్య ఆయన ఉన్నాడు. దయచేసి దీని మీద న్యాయం చేయవలసిందిగా పిఠాపురం రూరల్ ఎస్ఐ గారిని మేము కోరగా ఆయన ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా వేసామని చెప్పారు. ఆ ఎఫ్ఐఆర్ వేసి దర్యాప్తు చేస్తున్నామంటే అందులో స్థితిగతులు తెలుసుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. అలాగే పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సొంత నియోజకవర్గం, అక్కడ ఒక డ్రైవర్ నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలయ్యే పరిస్థితి ఇవాళ కాకినాడ జీజీహెచ్లో ఉన్నాడు. కాబట్టి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆర్థికంగాను, సామాజికంగాను, వైద్యపరంగాను కూడా ఆదుకోవలసిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉందని ఈ రోజు మీడియా ద్వారాగా తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడైన నేను మిమ్మల్ని మీడియా ద్వారాగా కోరి ప్రార్థిస్తున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారు దీని మీద సరైన నిర్ణయం తీసుకుని సప్పిడి శ్రీను కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం సార్.